సామెతల గ్రంథం పదహారవ అధ్యాయము హృదయాలోచనలు మనుషుని వశము చక్కని ప్రత్యుత్తరమిచ్చుటకు యహోవా వలన కలుగును ఒకని వాని దృష్టికి నిర్దోషములుగా కనబడును యహోవా ఆత్మలను పరిశోధించును నీ పనుల భారము ఎహోవా మీద నుంచుము అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును యహోవా ప్రతి వస్తువును దాని దాని పని నిమిత్తము కలుగజేసెను నాశన దినమునకు ఆయన భక్తిహీనులను కలుగజేసెను గర్వహృదయులందరూ యహోవాకు హేయులు నిశ్చయముగా వారు శిక్షనందుదురు కృపా సత్యముల వలన దోషమునకు ప్రాయుచిత్తము కలుగును యహోవా ఎందు భయభక్తులు కలిగి ఉండుట వలన మనుషులు చెడుతనము నుండి తొలగిపోవుదురు ఒకని ప్రవర్తన యహోవాకు ప్రీతికరమగునప్పుడు ఆయన వాని శత్రువులను సహా వానికి మిత్రులుగా చేయును అన్యాయము చేత కలిగిన గొప్ప వచ్చుబడి కంటే నీతితో కూడిన కొంచమే శ్రేష్టము ఒకడు తాను చేయబోవునది హృదయములో యోచించుకొను యహోవా వాని నడతను స్థిరపరచును దేవోక్తి పలుకుట రాజువశము న్యాయము విధించుట ఎందు అతని మాట న్యాయము తప్పదు న్యాయమైన త్రాసును తూనిక రాళ్లును యహోవా యొక్క ఏర్పాటులు సంచిలోని గుండ్లన్నీయు ఆయన నియమించెను రాజులు దుష్టక్రియలు చేయుట హేయమైనది నీతి వలన సింహాసనము స్థిరపరచబడును నీతిగల పెదవులు రాజులకు సంతోషకరములు యథార్థవాదులు వారికి ప్రియులు రాజు క్రోధము మరణదూత జ్ఞాని అయిన వాడు ఆ క్రోధమును శాంతిపరచును రాజుల ముఖ ప్రకాశము వలన జీవము కలుగును వారి కటాక్షము కడవరి వానమబ్బు అపరంజిని సంపాదించుట కంటే జ్ఞానమును సంపాదించుట ఎంతో శ్రేష్టము వెండిని సంపాదించుట కంటే తెలివిని సంపాదించుట ఎంతో మేలు చెడుతనమును విడిచి నడుచుటయే యథార్థవంతులకు రాజమార్గము తన ప్రవర్తన కనిపెట్టువాడు తన ప్రాణమును కాపాడుకొనును నాశనమునకు ముందు గర్వము నడుచును పడిపోవుటకు ముందు అహంకారమైన మనస్సు నడుచును గర్విష్ఠులతో దోపుడు సొమ్ము పంచుకొనుటకంటే దీన మనస్సు కలిగి దీనులతో పొత్తు చేయుట మేలు ఉపదేశమునకు చెవియొగ్గువాడు మేలునందును యహోవాను ఆశ్రయించువాడు ధన్యుడు జ్ఞానహృదయుడు వివేకి అనబడును రుచిగల మాటలు పలుకుట వలన విద్య ఎక్కువగును తెలివిగల వానికి వాని తెలివి జీవపు ఊట మూడులకు వారి మూఢత్వమే శిక్ష జ్ఞానుని హృదయము వాని నోటికి తెలివి కలిగించును వాని పెదవులకు విద్య విస్తరింపచేయును ఇంపైన మాటలు తేనెబట్టు వంటివి అవి ప్రాణమునకు మధురమైనవి ఎముకలకు ఆరోగ్యకరమైనవి ఒకని మార్గము వాని దృష్టికి యధార్థముగా కనపడును అయినను తుదకు అది మరణమునకు చేరును కష్టము చేయువాని ఆకలి వాని కొరకు వాని చేత కష్టము చేయించును వాని కడుపు తొందర పెట్టును పనికి మాలిన వాడు కీడును త్రవ్వి పైకెత్తును వాని పెదవుల మీద అగ్ని మండుచున్నట్టున్నది మూర్ఖుడు కలహము పుట్టించును కొండెగాడు మిత్రభేదము చేయును బలాత్కారి తన పొరుగువానిని లాలన చేయును కాని మార్గములో వాని నడిపించును కృత్రిమములు కల్పింపవలెనని కన్నులు మూసుకొని తన పెదవులు బిగబట్టువాడే కీడు పుట్టించువాడు నెరసిన వెంట్రుకలు సొగసైన కిరీటము అవి నీతి ప్రవర్తన గలవానికి కలిగి ఉండును కంటే దీర్ఘశాంతము గలవాడు శ్రేష్ఠుడు పట్టణము వాని కంటే తన మనస్సును స్వాధీనపరుచుకొనివాడు శ్రేష్ఠుడు చీట్లు వడిలో వేయబడును వాటి వలని తీర్పు ఎహోవా వశము ఆమెన్ ప్రభువా